హాయ్ అండి, మనలో చాలామంది బద్దకస్తులు ఏంటంటే ఫేస్ ప్యాక్ కలపకుండానే చాలా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్తోనే మన స్కిన్ కలర్లో ఇంప్రూవ్ అనేది కనిపించాలి, లేదంటే ఇన్స్టెంట్ గ్లో కావాలి, పార్టీలకి లేదంటే ఫంక్షన్స్కి వెళ్ళాలి, పెళ్ళిళ్ళు ఉన్నాయి అనుకునే వాళ్ళు, పార్లర్కి వెళ్ళేంత టైం లేదు, లేకపోతే పార్లర్కి వెళ్ళేంత మనీ లేదు అనుకునే వాళ్ళు చాలా ఈజీగా అండి మీ స్కిన్ కలర్లో ఇంప్రూవ్ అనేది మీరు పక్కా చూస్తారు. రూపాయి ఖర్చు లేకుండా మీరు హాస్టల్స్లో ఉంటున్నా కూడా మీరు చాలా ఈజీగా అయితే అప్లై చేసేసుకోవచ్చు అండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఈ ప్యాక్ కోసం మనకు కావాల్సింది టమాటా ముక్క అండి. ఒక హాఫ్ టమాటాని అయితే తీసుకోవాలి ఇలా కట్ చేసుకుని. ఈ ఈ టమాటా ఏంటంటే మనం ఎండలో తిరుగుతూ ఉంటాం కదా, ట్యాన్ అయిపోతూ ఉంటాం. ఆ ట్యాన్ అంతా కూడా రిమూవ్ చేస్తుందండి, క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ ఇస్తుంది. ఎప్పుడు కూడా మనం నిత్యం ఎండలో తిరుగుతూనే ఉంటాం కదండి. ఎండలో తిరిగి వచ్చిన వెంటనే టమాటా జ్యూస్ని అప్లై చేసుకున్నామంటే ట్యాన్ అంతా కూడా మాయమైపోతుందండి, ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఈ ప్యాక్ కోసం మనం ఒక హాఫ్ టమాటా తీసుకున్నాం కదండి, అలాగే కొంచెం శనగపిండి కూడా తీసుకోవాలి, అలాగే కొంచెం తేనె కూడా తీసుకోవాలండి. ఈ మూడు ఉంటే చాలండి మీ ఇంట్లో. ఇప్పుడు మనం ఫేస్ ప్యాక్ కలపకుండా ఎలా అప్లై చేసుకోవాలి ఈజీగా అనేది చూసేద్దాం. ఇలా హాఫ్కి కట్ చేసుకున్న టమాటా మీద ఏంటంటే మనం ఇప్పుడు కొంచెం శనగపిండి వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం లోపలికైతే అదుముకోవాలి. లేదంటే ఒక ఫోర్క్ సహాయంతో అయినా సరే కొంచెం ఈ శనగపిండి అనేది లోపలికి వెళ్ళాలన్నమాట, టమాటా లోపలికి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోనే కొంచెం తేనె కూడా యాడ్ చేసుకోవాలండి. తేనె వల్ల ఏంటంటే మన స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్తో పాటు మన స్కిన్ని చాలా మంచిగా మాయిశ్చరైజింగ్గా ఉంచుతుందండి. ఇలా మనం కొంచెం వేళ్ళతో లోపలికి కొంచెం శనగపిండిని తేనెని లోపలికి పంపించిన తర్వాత మళ్ళీ పైన కూడా మనం కొంచెం శనగపిండి తేనె వేసుకొని ఇలా మీరు ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మీకు ఎక్కడైతే ట్యాన్ అయిపోయింది లేదంటే బ్లాక్గా ఉంది అనుకుంటారో అక్కడైతే మీరు ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకుంటూనే జెంటిల్గా మసాజ్ కూడా చేసుకోవాలి. ఇదే విధంగా మీరు ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అయితే అప్లై చేసుకోండి. నేను ఇక్కడ ఎగ్జాంపుల్కి నా హ్యాండ్ మీద అయితే చూపిస్తున్నాను. నేను ఫేస్ మీదే అప్లై చేసి చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు చిన్న బాబు ఉండటం వల్ల వీడియో చేయడానికి కుదరలేదండి. చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి ఈ టిప్ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏం లేదండి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి మీ ఇంట్లో. టమాటా, తేనె, శనగపిండి. మీ స్కిన్ కలర్ని మీరే ఇంప్రూవ్ చేసుకోవచ్చు చాలా ఈజీగా, ఖర్చు లేకుండా. వారానికి రెండు సార్లు ఈ విధంగా చేసినట్లయితే ఎక్కడైతే బ్లాక్ ఎక్కువగా ఉంటుందో అక్కడ కొంచెం ఎక్కువసేపు అయితే ఇలా స్క్రబ్ అండ్ మసాజ్ చేసుకోండి.
చాలామంది అనుకుంటుంటారు ఈ డిఐవై టిప్స్ అన్ని పనికిరావు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా ఏం కాదండి. కాకపోతే ఏంటంటే మనకి కొంచెం టైం అనేది పడుతుంది, రిజల్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఎక్కువ కాలం ఉంటుంది, పర్మనెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు ఫేషియల్ చేయించుకున్నారనుకోండి, అది జస్ట్ మనకి ఏంటంటే ఒక seven days or four days మాత్రమే ఉంటుంది. ఇదైతే అలా కాదండి, మనకి న్యాచురల్ కాబట్టి న్యాచురల్గానే ఉంటుంది. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసిన తర్వాత వాష్ చేసుకుంటే చూసారు కదండి, నా హ్యాండ్ అంతా కూడా ఎంత గ్లోయింగ్గా ఉందో. నిజంగా ఒక్కసారి చేస్తేనే ఇలా ఉందంటే మీరు వారానికి రెండు సార్లు చేశారంటే మీ స్కిన్ కలర్లో ఎంత ఇంప్రూవ్ ఉంటుందో మీరే ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. మీ స్కిన్ కలర్లో ఇంప్రూవ్ అనేది మీరు చూసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అని ఉంటుంది. మరిన్ని బ్యూటీ వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేశారంటే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను వీడియోస్ అనేవి.